నందిని అయితే వరలక్ష్మిని అక్కడ బంధించి వరలక్ష్మికి కట్లు కట్టేసి అక్కడ వాళ్ళ నాన్నకైతే వీడియో కాల్ చేస్తుంది. వీడియో కాల్ చేసి వైష్ణవిని బెదిరిస్తూ ఉంటుంది. ఏంటి వైష్ణవి, ఎప్పటికైనా సరే నువ్వు ఆ ఆస్తి పేపర్ల మీద సంతకాలు చెయ్యవా? సంతకాలు చేయకపోతే ఇదిగో ఇక్కడ మీ అమ్మ ఉంది చూసావు కదా, మీ అమ్మని చంపేస్తానని చెప్పి అంటుంది. అది విని వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వద్దు నందిని అత్త వద్దు, నేను సంతకాలు పెడతాను నందిని అత్త అని చెప్పి ఒప్పుకుంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళ తాతయ్య అయితే అమ్మ నందిని మన పని అయిపోయినట్టే, నువ్వేం ఇక భయపడకు, ఇదిగో సంతకాలు పెట్టు వెన్నెల, వెన్నెల ఇదిగో సంతకం పెట్టు అని చెప్పి పెన్ ఇస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి వెన్నెల వస్తుంది. వెన్నెల రాగానే లోపల ఏం జరుగుతుందని చెప్పి చాటుగా చూస్తుంది. చూడగానే వైష్ణవి చేత బలవంతంగా ఆస్తి పేపర్ల మీద సంతకాలు పెట్టడం చూసి అక్కడ ఉన్న వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వీళ్ళు నేను అనుకుని సంతకాలు పెట్టించుకుంటున్నట్టుగా ఉన్నారు అని చెప్పి తనైతే కాలింగ్ బెల్ కొడుతుంది. ఇంతలో ఎవరు వచ్చారు అని చెప్పి వాళ్ళ తాతయ్య అయితే తర్వాత వెళ్దాంలే అంటారు. మళ్ళీ మళ్ళీ వైష్ వెన్నెల అయితే కాలింగ్ బెల్ కొడుతూ ఉంటుంది. అది చూసి వాళ్ళ తాతయ్య అయితే అమ్మ ద్రాక్షాయణి నువ్వు ఈ సంగతి చూడు, నేను ఎవడొచ్చాడో చూసి వస్తానని చెప్పి వెళ్తాడు. ఇక వెళ్ళగానే అక్కడ ఉన్న ద్రాక్షాయణి అయితే ఇదిగో సంతకం చేయి వెన్నెల అని చెప్పి ఇస్తుంది. ఇంతలో అక్కడికి వైష్ వెన్నెల అయితే లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి ద్రాక్షాయణిని వెనక నుండి వచ్చి ద్రాక్షాయణి తల మీద ఒక పెద్ద ఫ్లవర్ హౌస్ తీసుకుని తల తన తలనైతే బద్దలు కొడుతుంది. దాంతో అక్కడ ఉన్న ద్రాక్షాయణి అయితే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. దాంతో అక్కడ ఉన్న వైష్ణవి అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వెన్నెల వచ్చావా, thank you Vennela, correct టైంకి వచ్చి సేవ్ చేసావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వెన్నెల మాత్రం భయపడుతూ నేను ఇలా కొట్టేశాను, నాకు చాలా భయంగా ఉంది, ఏమైంది వైష్ణవి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వెన్నెల రా తొందరగా రా, ఇలా నా కట్లు విప్పు అని చెప్పి అంటుంది. సరే అని చెప్పి కట్లు విప్పుతుంది. ఇక వెన్నెల అయితే ఏమైంది అసలు ఏం జరుగుతుంది అని చెప్పి కంగారు పడుతూ అడుగుతుంది. అది వినగానే వైష్ణవి అయితే ముందు మనం ఇద్దరం డ్రెస్ చేంజ్ చేసుకోవాలి పదా అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా డ్రెస్సులు మార్చుకుంటారు. అలా వాళ్ళిద్దరూ మళ్ళీ రూపాలు మార్చుకోగానే నువ్వు ఇక్కడే ఉండు, మళ్ళీ తాతయ్య వచ్చి సంతకం పెట్టమని బెదిరిస్తారు, అప్పుడు నువ్వేం చేయాలంటే కళ్ళు తిరిగి పడిపోయినట్లుగా నువ్వు నటించు, నువ్వు అస్సలు సంతకాలు పెట్టుకో, కళ్ళు తిరిగి స్పృహ కోల్పోయి పడిపోయి ఉండు అని చెప్పి అంటుంది. Please subscribe.